వర్షం పడుతుంది కానీ నేను హైదరాబాద్ పోవాలి, మరి ఏం చేయాలి? Hello everyone, good morning. ఫుల్గా రెడ్ అలర్ట్ ఇచ్చారు అనమాట మా ఊర్లో చుట్టూ కూడా. సో మేమైతే ఇక్కడ చిక్కిపోయినాము. ఇంకా
పోనీ బాగుంటుంది.
మా అమ్మ పువ్వులు తెంపుతుంది.
మస్తు చూసన్న రాపోండి.
ఏడనే ఇదే నేను అదే అంటేనే ఒక మా అమ్మ చూడు వద్దన్నది ఇప్పటిదాకా.
నేనేం చేయాలి, తోలుకపోయేటోళ్ళు
పోడేనే
పా మరి పోదాం పాచినాక చెప్తాను మరి ఊరికే అలా చేయండి, రెండు గంటలు కూర్చోనన్నది.
చూసేద్దాం.
ఇప్పటికి నాకు పూజ ఇప్పటికి సాయి మీద కొట్టుకుంటుంది తాను.
నిన్నైతే మాకు పెద్ద బిస్కెట్ అయింది రాత్రి. రాత్రి మాకు ఆడికే నచ్చిన మొత్తం బంద్ చేసిర్రు.
అబ్బో ఈ రోడ్డు నువ్వు కారు ఇట్లా ఇట్లా అయినా ఆగుతలేదు.
గీడనే గీడ పెద్దమ్మ గీడనే గీడ ఘోరం.
గట్టిగా గట్టిగా పెట్టిన మొత్తం కాలాడ చేతులు పెట్టి నిజ్జలు పోతే పడిపోతున్నాం అనుకోండి.
అమ్మ బాబోయ్, రాత్రి మేమైతే నీళ్ళల్లో చిక్కిపోయినాం అనమాట.
గట్టిగా గాలి చూసిరా
ఇక్కడ మా ఇంటి దగ్గరకు వచ్చినాక కూడా నీళ్లు ఫుల్గా పోతూనే ఉన్నాయి, మేము పడిపోతామేమో అనిపించింది.
నచ్చింది.
ఎన్ని పూలు తెంపినా
నేను గిన్నెలకి ఎందుకు గట్టిగా పెడతా అనుకున్నా, ఓ వాడ ఇట్లా అయినా నూకుతున్నాయి నీళ్ళు. గేటు మళ్ళీ మాకు వచ్చినప్పుడు రోడ్ ఏర్పడలేదు, చెరువు ఏర్పడలేదు, ఆనందం గీడి దాకా వచ్చి పడిపోయారు.
ఎర్ర గన్నేరు పూలు.
అది అడ్డం పెట్టిర్రు. ఫుల్ వర్షం, రోడ్ కనబడతలేదు, ఏమీ ఎంత దూకినా కానీ పడుతూనే ఉంది, పడుతూనే ఉంది, పడుతూనే దూకుతూనే ఉన్నది.
మా అమ్మ రాత్రి మాకు జరిగిన ఎక్స్పీరియన్స్ని ఎక్స్ప్లెయిన్ చేస్తుంది మా పెద్దమ్మకు.
దార దొడ్డు దార.
అదన్నమాట విషయము. రీసెంట్గా అమ్మ రాగానే ఊరికైతే వెళ్ళినాం కదా, వెళ్ళగానే బీభత్సమైన వరదలన్నమాట. మొత్తం అసలు మేము సిటీకి రావడానికి లేకుండా అయిపోయింది. మరి ఫుల్ వీడియో చూస్తే మీకైతే అర్థమైపోతుంది. వీడియో లోపలికి వెళ్ళిపోదాం. Let's start the show. పొద్దు పొద్దున ఇంకా లేవగానే ఫుల్గా వర్షంతో స్టార్ట్ అయిందనమాట మా డే. ఇంకా అమ్మ చూస్తే ఏదో చెట్టు అయితే నాటుతూ ఉంది. వెళ్ళి చూసిన అనమాట, ఏం చేస్తున్నావు ఏంటిది అని అడిగితే దేవుడి కోసం పూలు కోయడానికి బయటకైతే వచ్చిందనమాట. వర్షం పడని వరదలు రాని ఏమైనా కానీ ఆమెకి డైలీ కావాల్సినవి కావాల్సిందే అనమాట. మంచిగా సాన్ప అయితే చల్లేసింది, ముగ్గులు వేసేసింది. అంత వర్షం పడి పోతున్నా కూడా ఇంకా ఫార్మాలిటీస్ అన్నీ చేసుకోవాల్సిందే అనమాట, అస్సలు కాంప్రమైజ్ కాదు. సరే అని చెప్పేసి చూస్తుంటే పక్కన మా పెద్దమ్మ వాళ్ళ చెట్టు నుంచి కోతి అయితే ఒక గులాబీ కొమ్మ తెంపేసింది అనమాట. ఇంకెందుకు దాన్ని వేస్ట్ చేయడం అని చెప్పేసి మా ఇంటి పక్కనే అట్లా కొన్ని హోల్స్ అయితే చేపించింది ఇల్లు కట్టినప్పుడే. ఆ చెట్లు కొన్ని పెరిగినవి ఉంటాయి కదా సత్యనారాయణ చెట్లు, అవన్నీ ఎక్కువైపోయినాయి అని చెప్పేసి వాటిని తీసేసి ఇక్కడైతే గులాబీ మొక్కనైతే ఇప్పుడు నాటుతుందనమాట. నార్మల్గా అన్ని చెట్లు రెండు మూడు హోల్స్ అయితే చేసి పెట్టేసింది. మ్యాక్సిమం కూడా ఫుల్గా వచ్చేసినాయి, పువ్వులు కూడా అద్భుతంగా పూస్తున్నాయి అనమాట. ఇంకా అక్కడికి ఇక్కడికి వెళ్ళడం ఎందుకు, నా చెట్టు పూలు నా దేవుడికి పెట్టుకుంటా అని చెప్పేసి అట్లా చెట్లు అయితే పెట్టిందనమాట. అన్నీ కూడా అమ్మ అమెరికా నుంచి వచ్చేసరికంటే ఫుల్ పెద్దగా అయిపోయినాయి, పువ్వులు అయితే కావాల్సినన్ని వస్తున్నాయి అనమాట. మా అమ్మ కావాల్సింది అదే, మన చెట్టు పూలు మనం దేవుడికి పెట్టుకోవాలి, ఎందుకంటే వేరే వాళ్ళు వాళ్ళ వాళ్ళ దేవుడికి పెట్టుకుంటారు కాబట్టి ఇంకొకరిని అడగడం ఎందుకు, మన చెట్టు పూలు మనకు పెట్టుకోవడం బెటర్ కదా అని ఫీల్ అవుతుంది అనమాట. సో అట్లా మొత్తానికి అమెరికా నుంచి వచ్చేసరికి ఏమైతాయో చెట్లు అనుకుంది, కానీ ఇంకా మంచిగా అయిపోయినాయి అనమాట. అండ్ వర్షాలు కూడా ఫుల్ అప్పుడప్పుడు పడేసరికి అంటే చెట్లకి ఏమి ఇబ్బంది కలగలేదు. ఇంకా నాకు చెట్ల నుంచి కూరగాయలు, ఆకులు, పువ్వులు ఇట్లాంటివి ఏవి కొయ్యాలన్నా కూడా మస్తు ఇష్టం అనమాట. మామూలుగా పడట్లేదు వర్షము, రెడ్ అలర్ట్ ఇచ్చిర్రు. మేము వెళ్ళిపో వెళ్ళిపోదామని చెప్పేసి అనుకున్నా కూడా సిటీకి వెళ్ళలేని పరిస్థితి అనమాట. ఫుల్ వీడియో అయితే చూడండి, అద్భుతంగా ఉంటుంది అనమాట. ఎక్కడెక్కడికో వెళ్తాం కదా జత జలపాతాలు అవన్నీ చూడడానికి, కానీ మా ఇంటి చుట్టూ అంటే మాకు చాలా దగ్గరలో అనమాట గంగమ్మ వాగు అని చెప్పేసి చాలా వాగులు ఉంటాయి, అవన్నీ కూడా చూపిస్తాయి ఈరోజు.
ఏం చేస్తున్నారా ఏం చేస్తున్నారా నువ్వు? బొట్టు విట్టు అబ్బా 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 ఇషాబా పేరు. అట్లా వర్షంలో కొద్దిసేపు తడిచేసి వచ్చినాం అనమాట. ఊర్లో నుంచి పోదామన్నా పోవడానికి లేదు, ఇంకా మా అమ్మ పూజ కాలేదు. ఇప్పుడైతే మేము ఒక ప్లేస్కి వెళ్ళి చూపిస్తాం, వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మా ఊరు ఎట్లా జల దిగ్బంధం అయింది అని చెప్పేసి చూపిస్తాం. సో ఫస్ట్ అయితే కొంచెం ఛాయ్ తాగేసేసి పోదాం బయటికి. విలేజ్ థింగ్స్ చిక్కటి పాలు నా మందమే పెట్టుకుంటున్నా, ఇంకెవ్వరు రెడీగా లేరు కాబట్టి సింగిల్ ఛాయ్ పెట్టబోతున్నా నేను ఇప్పుడు. దట్టు పచ్చి పాలతో పెడితే సూపర్గా ఉంటుంది ఛాయ్.
మా బాపమ్మ మొక్కుకుంటుంది దేవునికి. Good morning, good morning, good morning Anu. Good morning.
Good morning.
Three days holidays అని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అవుతుంది బిడ్డ. మేము ఇప్పుడు ఊర్లో నుంచి వెళ్ళలేము హైదరాబాద్కి.
Who cares?
ఎవరాలు ఎవరాలు అయ్యా త్రీ డేస్ హాలిడేస్ అంట, హ్యాపీయా?
Yes, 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 yes.
I happy really?
Really.
స్కూల్కి వెళ్తేనే హ్యాపీ కదా అయాన్.
కానీ ఒకటి మిస్ అవుతున్నా, ఆర్చరీ క్లాసెస్.
తన క్లాసెస్ కొన్ని మిస్ అవుతుందంట, కానీ ఓకే అయినా కూడా హ్యాపీ అంట.
వైషు ఇంటర్కి వెళ్ళంగానే వైషు ఆ ఆర్చరీ నాకు ఇచ్చేస్తుంది.
ఇషా పాప three days three days holidays అంట, హ్యాపీయా నువ్వు?
అలా ఎలా ఇస్తాను? నేనే కొనుక్కుంటా.
School three days happy holidays అంట, హ్యాపీయా? స్కూల్కి వెళ్తేనే హ్యాపీ కదా నీకు. చూసావా అట్లా ఉండాలి పిల్లలంటే, పాపం అసలు.
నాకు నాకు కూడా
ఏంటి
స్కూల్ అంటే నాకు చాలా ఇష్టం. ఇక్కడైతే బోర్ కొడుతుంది.
ఇక్కడైతే బోర్ కొడుతుంది, స్కూల్కి వెళ్తే
నాకు కూడా స్కూల్కి వెళ్తే ఎంజాయ్, ప్లే ఏరియా,
ఎంజాయ్ ఎంజాయ్ ప్లే ఏరియా ఉంటుంది,
చదువుకోవడం
ఆడుకుంటా చదువుకుంటా ఆడుకుంటా చదువుకుంటా చదువుకుంటా.
చదువుకోవడం కూడా ఉంటుంది, ఆడుకుంటా. ఇంకా హ్యాండ్ వాష్, ఇంకా Breakfast కూడా నా నచ్చింది తింటా, అన్ని తింటా.
చెప్పాలంటే అలా బాగుంటది కానీ what can we do. కానీ స్కూల్లో అన్నీ ఇష్టం, ఒక్కదాని తప్ప.
ఏంటి
బ్రౌనీస్ ఇస్తాడు స్కూల్లో.
ఇస్తూనే ఉంటా, చేతి లాగిన రాయండి బేటా రాయండి బేటా అనుకుంటా.
పైసలే ఉంటాయి.
ఇంకా డాన్స్.
అరే చేతి లాగుతుంది మ్యామ్ అని పిలిస్తే జస్ట్ టూ మోర్ వర్డ్స్ అని చెప్పి టూ మోర్ వర్డ్స్ నింపేస్తారు.
చూసారు కదా, సో ఇదేనమాట మా పిల్లల ఆవే. అయాన్ అయాన్ ఇప్పుడు ఎట్లా త్రీ డేస్ స్కూల్ ఉండదంట, ఎట్లా మరి ఎట్లా ఎంజాయ్?
యాక్టింగ్.
బోర్ కొడుతుంది మనకి ఇక్కడ.
బోర్ బోర్ కొడుతుంది.
తీయది ఐస్లకేం
స్కూల్కి వెళ్ళాల్సిందే అక్కడ, ఎందుకంటే అక్కడ ప్లే.
వెళ్ళాల్సిందేనా? అగో రోడ్ల రోడ్ల మీద వాటర్ చూడు ఎలా చూపిస్తున్నారు, ఎలా వెళ్తాం మనం చెప్పు. అగో అలా కొట్టుకుపోతున్నారంట అందరూ. అగో మీ బస్సెస్ చూడు, స్కూల్ బస్సెస్.
అయ్యా
అయ్యో
మళ్ళీ అదే మళ్ళీ అగో ఇప్పుడు ఎలా వెళ్తాం చెప్పు చెప్పు, ఎలా వెళ్తాం?
అయ్యా ఇప్పుడు అయ్యా
అయ్యో, అది
పోయి కింద ఆడతాం,
అమ్మో
అయిపోయినాక వెళ్తుంది.
స్విమ్మింగ్ చేస్తాం,
స్విమ్మింగ్ చేసుకుంటూ వెళ్దామా మరి? కార్లో బస్సులో కాదు కానీ
స్విమ్మింగ్ చేస్తుంటాం కింద.
స్విమ్మింగ్
స్విమ్మింగ్ వచ్చా నీకు మరి? లేదంటే కొట్టుకుపోతామని.
వచ్చు నాకు వచ్చి
నీకు వచ్చా?
నాకు వచ్చు.
వచ్చా? మరి మన తాత మరి ఎట్లా తీసుకుపోదా?
స్విమ్మింగ్. ఈ చిన్న స్విమ్మింగ్ పూల్ కదా వచ్చిలే.
చిన్న స్విమ్మింగ్ పూలా? పెద్ద స్విమ్మింగ్ పూల్. మళ్ళీ స్టార్ట్ అయింది వర్షం, చీకటి అయింది జరట్లు ఇప్పటిదిప్పుడు.
ఇంకా ఇట్లా పట్టుకొని
అదన్నమాట మా పిల్లల ఆనందము. రెడ్ అలర్ట్ ఇచ్చేసరికి ఫోర్ డేస్ హాలిడేస్ వచ్చినాయి కంటిన్యూస్గా వాళ్ళకి. ఆల్రెడీ మేము టూ డేస్ వదిలేసుకొని వచ్చినాము అమ్మ కోసం అని చెప్పేసి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకో రెండు రోజులు ఎక్స్టెండ్ అయింది. సో ఫైనల్గా ఫోర్ డేస్ ఇంకా మేము వెళ్ళడానికి లేదనమాట. మా చుట్టూ ఉండే ఊరికి ఉండేటువంటి దారులన్నీ కూడా మూసుకుపోయినాయి అనమాట, వెళ్ళడానికి ఛాన్స్ లేదు. సో అట్లా పిల్లలైతే ఇంకా కొంతమంది వెళ్ళాలని, కొంతమంది వద్దని చెప్పేసి అట్లా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నారు. ఇంకా నేనైతే చాయ్ పెట్టేసుకున్నా, పొద్దు పొద్దున చాయ్ తాగాల్సిందే. ఇది మార్నింగ్ సిక్స్ థర్టీ అనమాట. సో చెప్పినా కదా, ఇప్పుడైతే ఇంకా గంగమ్మ వాగని, ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఉండే మత్తడని, సో అవన్నీ కూడా బీభత్సంగా పొంగిపోతున్నాయి. అవన్నీ కూడా చూపిస్తాను.
ఫుల్ వర్షం అసలు. సో వేడివేడిగా చిక్కటి ప్యార్ పాల చాయ్. అమ్మ బాబాయ్, మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. ఆ వాగు దగ్గరికి వెళ్ళి చూసేసిద్దాము అనుకున్నాము, రాత్రి లాగా స్టార్ట్ అయింది మళ్ళా. బస్ ఎక్కిద్దట, బస్సు బస్సులా
అచ్చా.
ఏమైతుంది
ఇంత వానలు అద్దు బిడ్డ.
మరి? నాకు అర్జెంట్ పని ఉంది, పనుంది.
వర్షం ఉంటే వర్షము బస్సులు దాటకుండా బస్సులు ఎట్టిపోతున్నాయి. ఎంత వర్షం ఎంత వర్షం ఉన్నది వాడ.
మరి ఇప్పుడు ఎట్లా, నేనేం చేయాలి? ఆడ కూడా వర్షం పడుతూ మునిగిపోతున్నాయట.
అదే ఆనే అంటున్నా, ఇక్కడేం కానీ అక్కడ ఎట్లా వస్తున్నాయి బస్సులు, లారీలు ఎట్లా పోతున్నాయి.
మరి ఇప్పుడు నేను ఏం చేయాలి? నేను పోవాలి, అర్జెంట్ పని ఉంది నాకు. ఎట్లా పోవాలి చెప్పు మరి. నువ్వు హెలికాప్టర్లో పోవన్నా మరి చెప్పు. హెలికాప్టర్ పంపిమని చెప్పు మరి. మోటారు మోటారు మీది మోటారు మీది మోటార్లో పోవన్నా?
పంపిమను
అగో చెప్పు మరి, మీది మోటార్ తీసుకురమ్మని. బస్ ఎక్కిస్తా అంటుండు, బస్ ఎక్కిస్తారా? దించి రావాలి కానీ
మరి.
ఏం చేయాలి నేను? బాయ్ మరి, జాగ్రత్తగా ఉండి, ఇంట్లోనే ఉండి, ఎటు పోకు,
బిడ్డ కాదు చల్లగున్న నాదైతే మీరు చల్లగా బతుకుండ్రి బిడ్డ, మీరు మంచిగా ఉంటుండ్రి.
వర్షంలో పోకు, ఈయన కూసో.
ఏడిపోతున్నా నేను, ఏడిపోతాయా?
మూడు నాలుగు రోజులు అయిందా ఏం కాబట్టి
మరి ఇప్పుడు నేను పోవాలన్నా వద్దా?
భగవంతుడు కాదు.
నేను పోవాలన్నా వద్దా హైదరాబాద్? ఓళ్ళు మీ నాయన పేరు ఏం పేరే?
ఇక్కడ ఐలాండ్ రామగౌడు.
ఐలాండ్ రామగౌడు ఏమైతుండే, ఏం చేస్తుండే?
కచ్చరం కచ్చరం సవాలు కచ్చరం కట్టుకొని వచ్చు. రెండు ఎడ్ల కట్టు ఎడ్ల అప్పుడు ఉండే కచ్చరాలు.
కచ్చరం అంటే ఎడ్ల బండిని కచ్చరం అంటారా?
బండి కాదు, తడకతోటి ఉండు ఇట్లా
ఆహా, దాన్ని కచ్చరం అంటారా?
తడకతోటి ఉండు ఉంటే దాన్ని కచ్చరం అంటారు.
ఇట్లా మీద క్లోజ్డ్ ఉంటుంది కదా, దాన్ని కచ్చరం అంటారట.
ఆ కచ్చరం మీద ఎవరు ఎక్కువ ఉండకపోదు, నలుగురు ఐదుగురే ఆ కచ్చరంలో కట్టుకున్నాం. కట్టుకొని ఎల్లు ఇక ఆడ ఆగకపోదు పోలేవారు ఎడ్లు.
వర్షం పడ్డా కూడా, వాన పడ్డా కూడా.
వానమాట కూడా ఆగకపోవు.
చూసినా ఎవరి ఎవరి ఫాదర్ గురించి వాళ్ళు చెప్పమంటే ఈ ఏజ్కైనా కూడా అంతే చెప్తారన్నమాట.
అట్లుండే. ఇప్పుడు రైళ్ళ మోటార్. అప్పుడు ఎవరన్నా ఒకరు సైకిల్ మీద పోతే సైకిల్ మీద అబ్బో సైకిల్ మీద పోతుంది చూడాలి చూడాలి అని ఇళ్ళలోకి వెళ్ళి ఉరికిపోయి చూస్తుంటే
కెమెరా చేసినాం కదా, రక్తం.
ఇండ్లలోకి ఉరికిపోయి చూడు. అటువంటి సైకిల్ బాయ్, మోటార్ రాయ్, గాడి రాయ్, గాడి రాయ్, గది అంటున్నా, గాలి మోటార్ రాయ్, కాలు రాయ్, బండ్లు రాయ్.
గాలి మోటార్లు, గాలి మోటార్లు. వాళ్ళ నాన్న చిన్నప్పుడు మస్తు కష్టపడ్డాడట. అదేంది కచ్చరం, ఎడ్ల బండి అప్పట్లో ఉండేటి వాటిని కచ్చరం అంటున్నాడట. వాని గురించి దాని గురించి స్టోరీ చెప్తుంది అన్నమాట ఇప్పుడు.
గుడ్డోళ్ళు గునోళ్ళు తీర్థానికి వస్తారు కదా అడకాను. ఆ జాతరకి వచ్చిన వాళ్ళకు ఈ నుంచి ఆ దాకా గెట్టెలు గడికలు పెడితే గొల్ల పిల్లలు ఇంటి దాకా కూర్చుందరు. ఇక్కడ ఇక్కడ బిచ్చగాళ్ళు వాళ్ళకి అన్నం పెట్టినా అన్నము రొట్టెలు అంబలి కాసుకుంటా వారం రోజులు తీర్థం అయిపోయేదాకా ఉందురు.
ఎవరు?
ఇక పోయేటప్పుడు అమ్మా మీ ఇల్లు చల్లగుండా, మీ పిల్లలు చల్లగుండా, మీ చల్లగుండా, మంచిగా దీవెన ఇచ్చిపోదు.
అన్నారా?
గుడ్డోళ్ళు గూనోళ్ళు జాతరలో ఉండరా? ఇప్పుడు ఎవరు వస్తలేరు, ఎవరు వస్తలేరు, వాళ్ళు వస్తలేరు.
అదే అదే. చాయ్ చాయ్ తీసుకురండి తొందరగా బాబా, మాకు చాయ్ తీసుకురండి.
అందరికీ అంటే బిడ్డ అందరికీ పరమాత్ముడు ఇచ్చిండు బిడ్డ, నేను పెట్టలే, అతడు ఇచ్చిండు, పెట్టమన్నాడు, పెట్టిన.
మత్తు పని చేసినావా అయితే?
పని లేకపోతే వానా నేను తెల్లని దాకా
ఏమేం పని చేసినావు చెప్పు నువ్వు. నువ్వేమేం పని చేసినావు చెప్పు.
ఏం పని ఏం కాదే, మక్క మక్కేసుడు, మొక్క దవ్వుడు, మొక్క కలుసుడు, పొలం నాటేసుడు, పొలం కలుసుడు, పొలం కోసుడు, కుప్ప కుప్ప కొట్టుడు, కుప్ప పెట్టుడు.
గవన్నీ చేసినావా నువ్వు
చేయకపోతే మగ జీతగల పట్టుకొని వచ్చేసిండు ఆ తాత వచ్చిండు.
మా తాత మంచిగా చూసుకుంటాట నిన్ను.
తాత వచ్చిండు ఆ పనికి. తాత మావులాలనే అయింది.
తోపు హీరో మా తాత.
మరి తాత మా తాత కూర్చున్నాడు.
కొన్ని విషయాలు మనస్ఫూర్తిగా పంచుకోవాలంటే ఏజ్తో సంబంధం లేదు అని నాకైతే అర్థమైందనమాట. తన మనసులో ఎన్నున్నాయి మా బాపమ్మకి షేర్ చేసుకోవాలనుకునే వాళ్ళ నాన్న గురించి, తాత గురించి అట్లా అన్నీ చెప్తూ ఉంటే నిజంగా భలే అనిపించింది అనమాట. సో అట్లా కొద్దిసేపు మా బాపమ్మతో స్పెండ్ చేసిన నాకు హ్యాపీయెస్ట్ మూమెంట్ అనమాట మా బాపమ్మతో స్పెండ్ చేయడం అంటే. ఇప్పుడైతే రెడీ అయ్యి ఇంకా వాగు దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము.
నేనైతే బయటకు దిగి ఏమైనా షూట్ చేసుకుందామని ప్లాన్ చేసిన కాబట్టి ఇట్లా పగడ్బందీగా రెడీ అయినా. అయ్యో మా పిల్లలు అయితే నార్మల్గా కార్లకైనా చూస్తారు. సో వాళ్ళకు కూడా తెలవాలి కదా వాగులు వంకలు అంటే ఏంటి, ఈ టీవీలలోనే కాకుండా మనకి ఇక్కడ దగ్గరలో అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి చూపిద్దామని తీసుకొని పోతున్నాము. కాకపోతే బీభత్సం అంటే బీభత్సంగా పడుతుంది వర్షము. నిన్న రాత్రి అయితే అసలు కాలు పెట్టడానికి ఇక్కడ ప్లేస్ కూడా లేకుండా అన్ని నీళ్లు ఉండే. సో నైట్ టైం కాబట్టి షూట్ చేయలేకపోయినా. కరెక్ట్గా వెళ్ళేటప్పుడే వాళ్ళకి ఆకలి వేయడము, పాలు తాగాలనిపించడం అన్నీ జరుగుతాయి. సో తాగుతుండ్రు మా పాపమ్మ చాయ్లో మంచిగా బిస్కెట్ వేసుకొని తాగుతుంది. నీకు నెత్తికి కవర్ కట్టుకుంది బాబు, కవర్ ఇస్తా.
చెత్త కవర్ తీసుకో బయట స్వాతి గొడుగు తీసుకోబో స్వాతి, చెత్త కవర్ పట్టుకో.
ఏ పట్టుకుని రాపోతే అడుస్తావు అనవసరంగా.
ఏం కాదు, ఫాస్ట్గా వెళ్ళొచ్చు.
నేను రానా మరి? అమ్మయ్యా. ఏ సో అట్లా బయలుదేరినాము. నిన్న ఈ టైం, నిన్న మేము వచ్చినప్పుడు అయితే నైట్ ఫుల్ మునిగిపోయినాయి అన్నమాట. ఇక్కడ కిందంతా కూడా మొత్తం పొంగి పొర్లిపోతున్నాయి. మోర్లా చూడండి వాటర్ నాలాలు అంటారు. సో అవన్నీ కూడా ఫుల్గా నిండిపోయినాయి. నిన్న రోడ్లు అవి కూడా కనిపించలేదు అనమాట. సో ఇప్పుడైతే వెళ్తున్నాం, ఫైనల్గా బయలుదేరినాం అనమాట. కొంచెం నార్మల్గా ఫుల్ కాకుండా కొంచెం తగ్గింది వర్షము.
ఏ అయ్యా లేపురా.
సో let's go, మీకైతే చూపిస్తా మా ఊరి గంగమ్మ వాగు ఎట్లా పోతుందో.
కొంతమంది అనుకుంటారనమాట నార్మల్గా నెగిటివ్గా చూసేటోళ్ళు ఏ మనిషిలోనైనా నెగిటివిటీయే చూడాలనుకునే వాళ్ళు, ఇంత వర్షంలో ఇంత అడ్వెంచర్స్ అవసరమా అని చెప్పేసి కొంత కొంతమంది ఎన్నో అడ్వెంచర్స్ చేసి చాలా చాలా దూరం వెళ్ళి జలపాతాలను, వాగులను, వంకలను చూడడానికి ప్రయ ప్రయాణాలు చేస్తూ ఉంటారు కదా. సో దానికంటే ఇది చాలా బెటర్ అనిపించింది. ఎక్కడెక్కడికో పోయే బదులు మన ఇంటి దగ్గరలో ఉన్న వాగులు వంకలు చూపిద్దాము పిల్లలకు అని చెప్పేసి నాకైతే అట్లా అనిపించి వాళ్ళందరినీ కూడా తీసుకొని బయలుదేరిపోయినాం అనమాట.
బాబోయ్ ఫుల్ వర్షము. మా పిల్లలు అయితే మస్తు. మీరు వెనకాల నుంచి దిగద్దు, అందులో నుంచి చూడండి ఓకేనా? ఆ విండోలో నుంచి కనిపిస్తుంది.
ఓకే.
ఎట్లుందో అక్కడ పరిస్థితి.
మా ఊరిని దాటి పోలేదు కానీ మా ఊరు చుట్టూ వాగులు వంకలు ఎట్లా నిండిపోయినాయి అనేటివి మాత్రమే చూపిస్తాము. సో బార్డర్స్ అన్నీ కూడా మా ఊరు లోపలికి వచ్చే బయటికి పోయే బార్డర్స్ అన్నీ కూడా చూపిస్తాను అన్నమాట.
యాక్చువల్గా వర్షంలో సెల్ఫీలు రీల్స్ చేయొద్దు అన్నారు కానీ సో అంత డేంజరస్ గేమ్ లేదు, అంటే మనం దూరం నుంచే ఉన్నాం అనమాట. సో మా గంగమ్మ వాగైతే ఘోరంగా పొంగుతుంది. బ్యాక్ కెమెరాలో చూపిస్తా ఒక్కసారి. యాక్చువల్గా మాకు ఊరికి రావడానికి రూట్ ఇదే అనమాట. ఇటు నుంచే వస్తాం, ఇటు నుంచే పోతాము. మొత్తం అంతా కూడా ఇది రూట్ అనేది క్లోజ్ అయిపోయింది అనమాట. మా ఊరికి ఇంకొక ఊరికి ఇప్పుడు మేము హైదరాబాద్ రావాలన్నా కూడా ఇంకో రూట్స్ ఉన్నాయి కానీ మేము రెగ్యులర్గా ఈజీ వే ఇదనమాట. చాలా ఊర్లకు బస్సెస్ కూడా పోతాయి ఇటు నుంచే. సో మొత్తం బ్రిడ్జ్ అయితే కన్స్ట్రక్షన్ అవుతుంది. ఒకవేళ కన్స్ట్రక్షన్ అయిపోయి ఉంటే పైకే వెళ్ళిపోయేటోళ్ళం కానీ సో దారుణం అంటే దారుణంగా ఉంది. అమ్మో చాలా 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 జాగ్రత్తగా ఉండాలి ఇట్లాంటి టైంలో. హలో ఎవ్రీవన్, ఫుల్గా రెడ్ అలర్ట్ అయితే ఇచ్చారు కదా, చెప్పినాను కదా మా వాగు దగ్గరికి అయితే తీసుకొస్తా అని చెప్పేసి. సో మా ఊరి గంగమ్మ వాగు ఒక్కసారి చూడండి, అసలు మామూలుగా పొంగట్లేదు. యాక్చువల్గా మా ఊరికి రావడానికి పోవడానికి ఇదే మెయిన్ దారి, మొత్తం కూడా మూసుకపోయింది. ఒక్కసారి చూసే జూమ్ చేయి. అందరం పిల్లల్ని తీసుకొని వచ్చేసినాం అనమాట, మా వాళ్ళందరినీ అట్లా కూడా చూపి. సో అందరం అట్లా చూద్దామని చెప్పేసి ఇక్కడికైతే వచ్చినాము. ఎక్కడెక్కడనో జలపాతాలు అవి ఇవి చూడడం కంటే మన ఇంటి దగ్గరలో ఉన్న ఇట్లాంటి మంచి ప్రవాహాలు చూడడం బెటర్ కదా. సో పిల్లలు కూడా ఏంటంటే ఫోన్లల్లో టీవీలలోనే కాకుండా లైవ్గా చూస్తారని చెప్పేసి మేమైతే ఇట్లాంటి అడ్వెంచర్ చేసినాం అనమాట. మా కెమెరామ్యాన్ పాపం ఇంత వర్షంలో కూడా నా కోసం హెల్ప్ చేయడానికి ఇక్కడికి వచ్చింది.
అవును.
నాకైతే రెయిన్ కోట్ ఉంది, వీళ్ళకి ఎవరికి లేదు. సో మినిమం ఉంటుంది కదా మరి మనం వీడియో తీసుకోవడానికి వచ్చినప్పుడు. సో ఎంత రిస్క్ చేస్తున్నా అంటే నా ఫోన్ ఖరాబ్ అయినా సరే అని చెప్పేసి. Let's go నా, వెళ్దామా?
వద్దు.
ఇప్పుడు మా ఊరికి వచ్చే దారి అయితే క్లోజ్ అయిపోయింది, మొత్తం బ్యారికేడ్స్ వేసేసారు ఇటువైపు అండ్ అటువైపు కూడా, టూ సైడ్స్.
అక్కడికి వెళ్ళాము.
ఇక్కడ ఇక్కడ వెళ్ళవాడండి, కొంచెం దిగురు, ఏం కాదు గిన్నెలకి నీళ్ళకి. ఇగో ఇట్లా ఇట్లా ఇక్కడ వరకు ఏం కాదు, ఏం కాదు, చాలా దూరంలో ఉంది కానీ ఎక్కువ జస్ట్ ఓకే ఎనఫ్ ఎనఫ్.
ఎక్కడ క్రాప్స్ ఉన్నాయి? ఏడు క్రాప్స్ ఉండవు. అక్కడికి వెళ్తావా?
అట్లా మా పిల్లలు ఇంకా కొంచెం ఆగట్లేదు అనమాట, ఇంకొంచెం ఇబ్బంది పెట్టే సిచ్యువేషన్స్ చేస్తారు. మా పాప అయితే కార్లకి దిగలేదు. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. మీ దగ్గర వీటి ఇట్లాంటి వర ప్రవాహాలు, చిన్న చిన్న వాగులు ఏమైనా ఉన్నాయా కమెంట్ చేయండి. సో ఇట్లా బ్యారిగేట్స్ అయితే వేసేసారు అనమాట మొత్తము. అగో మా ఊళ్ళు అయితే ఆ బ్రిడ్జ్ పైన ఎక్కి చూస్తూ ఉన్నారు. బ్రిడ్జ్ నిర్మాణం అయితే జరుగుతుంది. సో ఇది అయిపోయిందంటే కొంచెం ఇబ్బంది ఉండదు మాకు. కానీ
రెడ్ అలర్ట్ రెడ్ అలర్ట్ అయితే ఆరెంజ్ అలర్ట్ ఎందుకు ఇచ్చారు?
ఇది కట్టి ఉంటే ఇంత ఇబ్బంది కాకపోవు మంచిగా కిందికి. అమ్మ బాబోయ్ దేవుడా.
నిజంగా మా ఊరి గంగమ్మ వాగుని చూడ్డానికి రెండు కళ్ళు సరిపోలేదు. ఆ బ్రిడ్జ్ ఎక్కిన తర్వాత పూర్తిగా కనిపించింది అనమాట, కింది నుంచి అంతా తెలియట్లేదు కానీ. సో అట్లా అక్కడ కంప్లీట్ చేసేసుకొని మొత్తం అంతా కూడా చూసేసి ఇప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఊరికి అయితే బయలుదేరిపోతున్నాం అనమాట. అంటే మా ఊరు నుంచి ఇంకొక రూట్లో వెళ్తే ఆ వాగు దాటితేనే అమ్మమ్మ వాళ్ళ ఊరికి అయితే వెళ్ళగలుగుతాము. వెళ్తూ వెళ్తూ ఉంటే మధ్య మధ్యలో అక్కడి నుంచి వెళ్తూ ఉన్న మా గంగమ్మ వాగు నుంచి వస్తున్న నీళ్ళన్నీ ఇవే అన్నమాట. సో అట్లా అన్నీ కూడా క్యాప్చర్ చేస్తూ అక్కడక్కడ ఫొటోస్ దిగుతూ వెళ్తూ ఉన్నాము.
అట్లా మొత్తానికైతే ఈ ఇంతకుముందు చూపించిన గంగమ్మ వాగు దగ్గరికి అన్ని నీళ్ళు కూడా మొత్తం ఇక్కడ నుంచి వస్తున్నాయి అనమాట. సో ఇటు నుంచి అటు నుంచి మొత్తం అక్కడ నుంచి మా రోడ్ అయితే బ్లాక్ అయిపోయింది. సో let's go. ఇంకొకటి మత్తడి అని ఉంటుంది. సో మా అన్న చూపిస్తా అని అంటున్నాడు అనమాట. చూపిస్తే పోదాం, పోతున్నామా?
పోతున్నా మత్తడికే ఇప్పుడు.
సో మత్తడి అంటే మేము చిన్నప్పుడు ఫుల్ ఆడుకున్నాం. మా అమ్మమ్మ వాళ్ళ ఊరు, అమ్మమ్మ వాళ్ళ ఊర్లే మత్తడి దగ్గరికి అయితే తీసుకుపోతున్నా. Let's
నిజంగా రీక్రియేటింగ్ మెమొరీస్ అస్సలంటే అస్సలు ఇట్లాంటి జ్ఞాపకాలు ఉండాలి జీవితంలో అనిపించింది. చిన్నప్పుడు ఆడుకున్నటువంటి అన్ని వాగులు వంకలు కూడా చూపించింది అనమాట మన దగ్గరుండి ఆ రోజు. అండ్ ఈ మధ్య కాలంలో ఇన్ని వర్షాలు పడలేదు, పడినప్పుడు మనం ఇంత సాహసాలు చేసైనా వచ్చే పరిస్థితుల్లో కూడా లేకపోయి ఉండొచ్చు. సో ఫైనల్గా మాకైతే అట్లా చిన్నప్పటి మెమరీస్ని రీక్రియేట్ చేసుకునే ఛాన్స్ అయితే వచ్చింది. ఫైనల్గా మత్తడి దగ్గరికి అయితే వచ్చేసినాము. అక్కడ నుంచి అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళే రోడ్ అయితే ఫుల్గా బ్లాక్ అయిపోయి పైప్స్ అన్నీ కూడా బయటకు వచ్చేసి ఇట్లా వరదలు అయితే పొంగుతూ ఉన్నాయన్నమాట. యాక్చువల్గా ఇంత వరదలు ఉండకపోతుండే, లోపలికి వెళ్ళి ఆడుకునే విధంగా ఉంటుండే. సో ఫైనల్గా ఇక్కడి వాగు కూడా ఫుల్గా పొంగిపోతుందన్నమాట. సో ఇది అమ్మమ్మ వాళ్ళ ఊరు దగ్గరికి వెళ్ళేటువంటి మత్తడి. మేమైతే దీన్ని మత్తడి అని పిలుస్తాం అనమాట. సో ఇట్లాంటి మెమరీస్ ఎంతమందికి ఉన్నాయి, చిన్నప్పుడు ఆడుకున్నవి, పెద్ద అయిన తర్వాత చూసినవి. సో అట్లాంటివి అయితే మాకు బాగున్నాయి అన్నమాట. ఇంకా మా వాళ్ళందరినీ కూడా మిస్ అయిపోయినాము. ఆ రోజు ఆ టైంలో అక్కడ ఆడుకుంటూ ఉంటే మా వాళ్ళందరూ కూడా ఉంటే ఎంత బాగుండు అనిపించింది. ఎందుకంటే మా ఫ్యామిలీ చాలా పెద్దది, మా అన్నలు అక్కలు అందరం కూడా దగ్గర దగ్గర ట్వంటీ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ఉంటామన్నమాట. అందరం కలిస్తే హంగామా హడావిడి ఉంటుంది. సో వాళ్ళందరూ కూడా గుర్తొచ్చారు అనమాట. అంతే కదా, ఏవైనా జ్ఞాపకాలని గుర్తు చేసుకున్నప్పుడు అప్పుడు స్పెండ్ చేసిన వాళ్ళందరూ గుర్తొస్తారు కదా. సో అట్లా అక్కడ కూడా ఇంకా కంప్లీట్ చేసుకొని పిల్లలకి ఇంకా చాలా ఫన్ అండ్ ఎంటర్టైన్మెంట్ అయితే వచ్చింది. ఇంకా ఇంటికి బయలుదేరిపోయినాం అనమాట. ఫుల్గా వర్షము, వెళ్తూ వెళ్తూ ఉంటే కూడా ఇంకా చాలా చాలా వాగులు వంకలు అయితే చూసినాము. ఎక్కడెక్కడికో ఎన్నో ఖర్చులు పెట్టుకొని వెళ్తూ ఉంటాం కదా, మన ఊర్లో మన ఇంటి దగ్గరలో ఉన్నప్పుడు వెళ్ళకుండా ఎట్లా ఉంటాం చెప్పండి. సో అట్లా ఫైనల్గా చూసేసి ఇంటికైతే రిటర్న్ అయిపోయినాము. మా ఊరికి ఒక స్పెషాలిటీ ఉంటుంది, ఊర్లోకి ఎంటర్ కాగానే ఒక గైన్ అయితే కనిపిస్తుంది అనమాట. దాన్ని రథాల గైను అంటారు. సో అట్లా ఎంటర్ అయిపోయి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. ఇది ఈరోజు వీడియో. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye, take care all of you. మంచి మంచి ఫ్యామిలీ వీడియోస్ కోసము ఒక్కసారి మన ఛానల్ని చెక్అవుట్ చేయండి. ఖచ్చితంగా నచ్చుతాయి. మీకు నచ్చితే మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thank you so much for watching my video. నేను మీ శ్రీమతి స్వాతి.